Hi, welcome to Amulya kitchen. ఈరోజు వచ్చేసి మటన్ బిర్యానీ అండి. జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి కేజీ రైస్ అండి, హాఫ్ కేజీ మటన్, దాంట్లో సాల్ట్, కారం, వచ్చేసి అల్లం పేస్ట్ అండి ఒక స్పూను వరకు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మటన్ మనం కలిపి పెట్టాం కదా, ఉప్పు, కారం, పసుపు అవి వేసేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలండి కాసేపు. మిక్సీ జార్లో ఆనియన్ మసాలాలన్నీ వేసేసుకొని దాంట్లో 2 టమాటాలు వేసుకోవాలండి. పచ్చిమిర్చీలు లాగా వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి వాటర్ అండి. వాటర్లో మసాలాలు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, ఆయిల్ వేసుకోవాలి. ఇదైతే మగ్గిందండి. ఇది వచ్చేసి ఇందాక పేస్ట్ చేసాం కదా, ఆనియన్ పేస్ట్, అది వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలపాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం వేసుకోవాలండి. మనకు కారం సరిపడంత వేసుకోవాలి. ఇది వచ్చేసి కాసేపు మగ్గనిచ్చి మసాలాను పట్టిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఇది వచ్చేసి మసాలా, బిర్యానీ మసాలా అండి అది, ధనియాల పౌడర్. నెక్స్ట్ వచ్చేసి పెరుగండి. పెరుగు వేసుకొని కలిపేసుకొని పక్కకు పెట్టేసుకొని వాటర్ మరుగుతున్నాయండి, దాంట్లో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మటన్ అండి. ఆ గిన్నెలో సరిపోదు, పెద్ద గిన్నె పెట్టేసి దీంట్లో మటన్ వేసేసి దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ పైన వేసుకొని కొంచెం రైస్ 70% రైస్ ఉడికిన తర్వాత ఆ రైస్ అంతా తీసి ఇందులో వేసుకోవాలి. ఇది వచ్చేసి మధ్యలో ఒకటి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పుదీనా, మళ్ళీ నెక్స్ట్ రైస్ వేసుకోవాలండి దానిపైనుంచి. నేనైతే నెయ్యి వేయలేదండి, మీ ఇష్టం, నెయ్యి వేసుకున్నా ఒకటే, వేసుకోకపోయినా ఒకటే, మీ ఇష్టం అది. ఇది వచ్చేసి ఫ్రై ఆనియన్స్ అండి. నా దగ్గర ఫుడ్ కలర్ ఉంది, అది మాత్రమే వేసాను. మీరైతే కుంకుమ పువ్వు తెచ్చేసుకొని పాలల్లో వేసుకొని వేసుకోండి. ఫుడ్ కలర్ కూడా అంత మంచిది కాదు. ఇది వచ్చేసి ఇలా వాటర్ పోసి పెట్టానండి. బిర్యానీ రెడీ అయింది. Thank you.